నమస్తే అండి. కొంతమంది సినిమా జర్నలిస్టులు శృతి మించిపోతున్నారు. మమ్మల్ని ఆపేది ఎవడో, మమ్మల్ని ఆపేది ఎవడరా, మాకు హద్దు పొద్దే ఉండదు, మాకు నోటుకు వచ్చినంత మేము అడుగుతాం. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే కిరణ్ అబ్బవరం అనమాట. ఇతను వచ్చేసి చాలా సినిమాలు తీస్తూ ఉంటాడు. అతని కారణంగా చాలా ఫ్యామిలీస్ నోట్లోకి భోజనం వెళ్తా ఉంది. అలాంటి వ్యక్తిని పట్టుకొని ఏదో కే ర్యాంప్ అని ఒక సినిమా వచ్చిందంట, దాన్ని ఒక డార్క్ కామెడీ వేలో వీళ్ళు చూడడం, దాన్ని ఏదో K ramp hashtag K ramp అని పెట్టుకుంటే వాళ్ళ టైటిల్ వాళ్ళు ఇష్టం వచ్చింది పెట్టుకున్నారు, దాని మీద కూడా అడ్డగోలుగా మాట్లాడినారు. సరే అయిపోయింది, అది అయిపోయింది. ఆ సినిమాలో ఏవో డైలాగులు ఉన్నాయంట. ఇది నువ్వు నీకు ఎథిక్స్ ఉన్నాయా, నీకు వాల్యూస్ ఉన్నాయా, నువ్వు నీ ఫ్యామిలీతో కలిసి సినిమాలు చూ చూస్తావా అని చెప్పేసి ఈ ఈ బాబులు అడుగుతున్నారు. ఏ బాబులు? తెలుగు సినిమా జర్నలిస్టులు అనుకుంటా మరి వాళ్ళు. అసలు నిజం చెప్తున్నా, వీళ్ళని పిలవడం బొక్క బ్రో. ఇలాంటి వాళ్ళకి ఇంటర్వ్యూలు ఇవ్వకండి మీరు. మొన్న ఎవరో ఎవడో తమిళ సినిమా ఇండస్ట్రీ దగ్గర నుంచి ఒక వ్యక్తి వస్తే అతన్ని పట్టుకొని నీ మొహానికి నువ్వు ఒక హీరోవేనా అనేటట్టు ఆ మాట్లాడింది. తర్వాత నిన్న సో సిద్ధు జొన్నలగడ్డ అతన్ని పట్టుకొని నువ్వు ఒక ఉమెనైజర్, ఉమెనైజర్ అంటే అర్థం ఏంటి? Multiple sex relations with womens, ladies. అంటే వీళ్ళు ఇలా మొహమాటం లేకుండా వీళ్ళు మాత్రం నోటికి ఎంత అంత అడిగేస్తారన్నమాట. మొన్న మంచులక్ష్మి ఆయన ఎవడో ఏళ్ళైతే వచ్చినాయి అనమాట, మనిషికి వచ్చిన నీళ్ళు వచ్చినాయి అనమాట. జంతువులతో పోల్చట్లేదు, మనిషితోనే పోలుస్తున్నాయి. ఎందుకంటే వాటికంటూ కొన్ని వాల్యూస్ వాటికంటూ ఉంటాయి అనమాట, మనుషులు కొండవు వచ్చినాయి అనమాట. మంచు లక్ష్మిని ఏదో అడిగితే ఆమె ఏకంగా వెళ్ళి పోలీసులు కంప్లైంట్ ఇస్తే తర్వాత క్షమాపణ చెప్పినాడు. అంటే వీళ్ళకి వీళ్ళు దైవాంశ సంభూతులు. సినిమా ఓడు పెట్టేటటువంటి ఫుడ్తో బతికేటటువంటి వ్యక్తులు కొంతమంది, నేను అందరిని అనట్లేదు, సినిమా జర్నలిస్టులు కూడా చాలా మంచి వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే మంచి మంచి రివ్యూస్ రాస్తూ ఉంటారు. వాళ్ళ రివ్యూస్ చదివినప్పుడు కూడా వాటి దగ్గర నుంచి కూడా మనం ఏదో ఒకటి నేర్చుకోవచ్చు అనేది అట్టు ఉంటుంది. కానీ ఈ మధ్య కాలంలో వీళ్ళు రోత, నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానంటే నికార్సైన సినిమా జర్నలిస్టులు కాదండి, లేదంటే ఒక దాని గురించి వాళ్ళ యొక్క ఒపీనియన్ వ్యక్తీకరించే వ్యక్తుల గురించి కాదండి. కేవలం మైక్ పట్టుకుంటే చాలు కొంత మేమంత మగవాళ్ళం అనే విధంగా కొంతమంది ఉన్నారన్నమాట. ఒక ముగ్గురు నలుగురు ఉంటారు, నలుగురు ఐదుగురు. స్నాక్స్ బాబు ఒకడను, ఇంతకుముందు ఒక అవార్డులు ఇచ్చేటటువంటి బాబు ఒకడు, తర్వాత తాత ఒకడు, తర్వాత ఈ మహాతల్లి వచ్చింది కదా ఆ మహాతల్లి ఒకటి. వీళ్ళంతా కూడా ఏదో దైవాంశ సంభూతులా ఫీల్ అవుతున్నారు. వాళ్ళు సినిమా వాడు పెట్టేటటువంటి ఫుడ్తో బతుకుతున్నటువంటి విషయం గురించి మనం మర్చిపోకూడదు ఎప్పుడు కూడా. ఎందుకంటే వాళ్ళు సినిమాలు చేయకపోతే మనకి సినిమా జర్నలిజం ఆడ ఏడ్చింది అలా అడుగుతాం అతన్ని మనం. అదే మాట మనం పూరి జగన్నాథ్ని ఒకసారి అడిగాడు ఎవడో ఒకడు, ఏంటంటే మీరు ఇష్టం వచ్చినట్లు పెడుతున్నారు, మీకు దమ్ముంటే మీరు తీసుకోండి అన్నాడు. మీకు నచ్చితే మీ ఇష్టం వచ్చిన సినిమాలు తీసుకోండి, నేను వద్దంటాను అన్నాడు. అలా చెప్పాలి సమాధానం వీళ్ళకి, అప్పుడు కనుక తగ్గిద్ది అనమాట దోల. తర్వాత మొన్న మన సందీప్ రెడ్డి వంగ గట్టిగా ఇచ్చి పడేస్తాడు. ఇలా ఉండాలి మీడియాకి వీళ్ళకి. ఒక మంచిగా ఒబీడియంట్గా చాలా హ్యాపీగా మాట్లాడుతూ ఉంటే వీళ్ళకి మండుతూ ఉంటుంది అనమాట. గట్టిగా ఇచ్చి పడేస్తూ ఉండాలి. ఎలా విశ్వక్సేన్ ఇచ్చినాడు చూసారా ఒకసారి, ఆ మాదిరిగా మన విజయ్ దేవరకొండ ఇచ్చినాడు చూసాడు ఒకసారి, ఆ మాదిరిగా ఇస్తే నోరులోంచి మాట రాదు. సో నేను ఇక్కడ మనందరికీ బూతులు, మనందరం కూడా బూతులు మాట సిచ్యువేషన్ బట్టి అందరికీ తెలిసిందే. సమాజం అనేది ఇన్ఫ్లుయెన్స్ చేసేసిందంట మహానుభావుడు చెప్తా ఉన్నాడు. దేని వల్ల అర్థం కాల. చెప్తున్నా కదా, చేసేయన్ని దిక్కుమాలిన పనులు, గుడిసెటి పనులు, పైపెచ్చు తెల్లటి బట్టలు వేసుకొని నీతివంతుల్లా వీళ్ళు వాక్యాలు చెప్తా ఉంటారు. మళ్ళీ చెప్తున్నా, సినిమా జర్నలిస్టులు అందరూ నేను అంటల్లా, నోటి దూలతో కొంతమంది ఉన్నారండి. ఆ నోటి దూల వ్యక్తుల్ని మాత్రం మేము అంటున్నాం. సినిమా జర్నలిజం దానికి సంబంధించి వాళ్ళు రాసినటువంటి పుస్తకాలు కావచ్చు, వాళ్ళు రాసిన మ్యాగజైన్లు కావచ్చు, అవి చదివి దాంట్లో ఏదో ఒక సారాన్ని తీసుకునే వాళ్ళు ఉన్నారు. కానీ ఇలాంటి దిక్కుమాలిన సంత కాదు కదా, వీళ్ళ దగ్గర నుంచి ఏమి తీసుకోలేము మనం. వీళ్ళు మనకి ఎథిక్స్ నేర్పుతూ ఉంటారు. సో వీలైనంత వరకు ఈ సినిమా జర్నలిస్ట్ని పిలవకండి, కుదిరితే యూట్యూబర్స్ని పిలవండి, వాళ్ళు ఇంకా ఎంకరేజ్ చేస్తారు. వీళ్ళ వల్ల ఎంత ఉపయోగం ఉందో నాకైతే తెలియదు, కానీ అట్లీస్ట్ యూట్యూబర్స్ని పిలుచుకోండి. వాళ్ళ వల్ల వాళ్ళు చేసేటటువంటి మీమ్స్తో కావచ్చు, లేదంటే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ని పిలవండి. మీ మీడియా ఫంక్షన్స్ ఏవైతే ఉంటాయో ఆ మీడియాని పిలవకుండా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ను వాళ్ళని వీళ్ళని పిలవండి. వాళ్ళు ఆ సినిమాని ఎక్కడికో తీసుకెళ్తారు. ఈ సంత తీసుకెళ్తే ఏమి ఎక్కడికి వెళ్తా, వీళ్ళ వల్ల పైసా ఉపయోగం లేదు మీకు. మళ్ళీ చెప్తున్నా, నేను కిరణ్ అబ్బవరంకి ఎందుకు సపోర్ట్గా ఉన్నానంటే ఈ విషయంలో, ఎవడు మాట్లాడడం అండి బూతులు, ఎవడు మాట్లాడడం ఎవడికి తెలియదు. ఈ మళ్ళీ చెప్తున్నా, ఇప్పుడు ఒక సర్వే ప్రకారం తీసుకుంటే భారతదేశంలో అత్యంత చూసేటటువంటి ప్రపంచంలోకెల్లా అత్యంత ఫోన్ చూసేది భారతే. అది అర్థమైందా? అది మన యొక్క చరిత్ర. కానీ మనం నీతులు చెప్పేస్తాం అనమాట, ఎథిక్స్ గురించి మాట్లాడేస్తాం అనమాట. మనకి నీతి నిజాయితీ బొక్క బొకడ ధర్మం అధర్మం ఏం నడవట్లేదు ఈడ. ఎవడికి నచ్చింది అది చేస్తాడు అంతే. ఎదుటి మాత్రం పాయింట్అవుట్ చేస్తాడు, ఏ నువ్వు ఇది చేసినావు, ఇది ఎలా చేస్తావు నువ్వు అన్నాడు. దొరికినాడు కాబట్టి వేసుకున్నారు, నోట్లోంచి మాట రాలేదు కాబట్టి వేసుకున్నారు. తప్పనిసరిగా ఒకరోజు గట్టిగా పడుతుందండి వీళ్ళందరికీ రౌండ్. ఆ పడిన రోజుని తెలిసి.